నమస్తే, welcome to Vega nine news. Yelamanchili నియోజకవర్గం టిడిపి పార్టీ వనభోజన కార్యక్రమం అచ్యుతాపురం శిల్పా లేఅవుట్ లో భారీ ఎత్తున నిర్వహించారు. ఈ వనభోజన కార్యక్రమంలో నియోజకవర్గంలో కొత్తగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్, బూత్, గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు పదవులు తీసుకున్న వాళ్ళందరినీ ప్రమాణ స్వీకారోత్సవం చేయడం, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియోజకవర్గంలో జనసేన పార్టీకి టికెట్ ఇవ్వడం వల్ల టిడిపి కార్యకర్తలకు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతున్నాయని కొంతమంది కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మరి ఏదైతే పదవులు స్వీకరించిన వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయించే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి పార్టీ ఆదేశించడం, దానికి మొన్న పదిహేనో తారీఖు లోపు చేయాలన్నారు. అనివార్య కారణాల వల్ల ఈ ఏదైతే పెట్టుబడుల సదస్సు వల్ల ఈరోజు పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు దిగ్విజయంగా ఎనభై ఏదైతే యలమంచిలి నియోజకవర్గంలో గౌరవ ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వర ఆధ్వర్యంలో ఇవాళ చూశారు, వేలాది మంది వచ్చి ఇక్కడ ప్రమాణ స్వీకారంలో పాల్గొనడం, వాళ్ళందరూ కూడా వనభోజనాలు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అంటే ఈవేళ రాజకీయంగా యలమంచిలి కరడుగట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉంది. అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనివార్య కారణాలు చిన్న చిన్న డిస్టర్బెన్స్ అన్ని దిక్కులా ఉంటాయి. దానిలో భాగంగానే ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది పార్టీ కోసం బతికే వాళ్ళు కొందరు ఉంటే, కొందరు పార్టీ మీద పడి బతికే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ పడి బతికే వాడు ఎప్పుడు ఏం చేస్తారంటే పార్టీ ఉన్న కార్యకర్తలను ఏదో తప్పుదోవ పట్టించడం, ఆ నాయకులు అధినాయకులు తప్పుదోవ పట్టించి ఆడు బతకడం కోసం వంద మార్గాలు ఎత్తుకుంటారు. కానీ ఈరోజు పార్టీ అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతిదీ కూడా జరిగేదన్నీ కూడా అక్కడ అధిష్టానం చూస్తుంది. ఇక్కడ ప్రతిదీ కూడా ఆన్లో ఆన్లైన్ చేయాలి, అప్లోడ్ చేయాలి. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో కార్యకర్తలకి న్యాయం జరుగుతుందని చెప్పి కోరుకుంటూ రానున్న రోజుల్లో పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ముందుకు తీసుకొని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు చలపతిరావు గారికి, అదేవిధంగా మా అబ్జర్వర్ జగన్ గారికి, అదేవిధంగా మా జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు లాలం భవానీ భాస్కర్ గారికి కూడా, అదే పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి వచ్చిన గ్రామ ప్రెసిడెంట్లకు, యూనిట్ ప్రెసిడెంట్లకు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మండల అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మా యువ నాయకులు లోకేష్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు, కార్యకర్తకైతే గుర్తింపించేలాగా. మరి పద్నాలుగో తారీఖులో ఈ కార్యక్రమం పూర్తి చేయాలి. అనివార్య కారణాల వల్ల, అంటే ఇక్కడ పారిశ్రామికత ఎక్కువ రావడం వల్ల, వాళ్ళతో తిరగడం వల్ల కార్యక్రమాన్ని వాయిదా వేసి దాన్ని ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేస్తాం. ఏదేమైనా సరే ఇంకా నియోజకవర్గ కమిటీ కూడా త్వరలో పెద్దల సంస్థలు పూర్తి చేసి ప్రకటిస్తాం. మరి మీరందరూ సహకారంతో, అయితే కార్యకర్తలు అధికారం లేకపోయినా ఎంతో ఓర్పుతో ఈ పార్టీని చాలా పార్టీని ముందుకు తీసుకెళ్లారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వల్ల కొంతమందికి నష్టం జరిగినా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలను సర్దిద్దుతూ మళ్ళా రాష్ట్రాన్ని దేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి, ఒక అభివృద్ధికర రాష్ట్రంగా తీర్చిదిద్ద తీర్చిదిద్దడానికి ఈ ఈ రాష్ట్రంలో పరిశ్రమ పారిశ్రామికవేత్తలు కానీ వ్యవసాయదారులు కానీ అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో మరి ఈవేళ ఆయన ఎంత కష్టపడుతున్నారు ఆ వయసులో. అయినా ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చామో సూపర్ సిక్స్లో అవి కూడా చాలా వరకు అమలు చేసాం. ఏదేమైనా సరే పార్టీ చాలామంది అనుకుంటున్నారు ఎలమంచిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బస్ట్ పెట్టేస్తున్నారు, కానీ బస్ట్ పెట్టలేదు. కొంత ప్రజాప్రతినిధుల వల్ల, ఈ కూటమి ప్రభుత్వం వల్ల కొంతమందికి లాస్ జరిగినా త్వరలోనే మరి ఇన్ఛార్జి మంత్రివర్యులు నాయకత్వంలో ఈ జిల్లా మంత్రివర్యులు మన వంగలపూడి అనిత గారు అందరూ కలిసి మళ్ళా రాష్ట్రానికి మంచి రోజు వచ్చేలాగా ఈ నియోజకవర్గం మంచి రోజు వచ్చేలా కృషి చేస్తారు. ఏదేమైనా సరే తెలుగుదేశం పార్టీ ఇంకా చాలా పుంజుకుంది, అప్పటికంటే ఎక్కువ పుంజుకుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో, కొంతమంది నాయకులు పార్టీని నష్టం జరిగినా దాన్ని పూరించడానికి ప్రతి కార్యకర్త ఆ రోజు మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన ముహూర్తాన్ని బట్టి తప్పనిసరిగా ప్రతి గ్రామంలో కూడా ఏ పార్టీకి లేని సభ్యత్వాలు కానీ, ఏ పార్టీకి లేని ఆదరణ కానీ ఈ పార్టీకి ఉన్నందుకు కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తారని మీ అందరూ వచ్చిన విలేకరులకు, నాయకులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.